నర్మదా శ్రీవల్లితోటి ఇలా అంటూ ఉంటుంది, నీ గొయ్య నువ్వే తవ్వుకున్నావక్కాయ్, ఆ విషయం నీకు ముందు ముందు తెలుస్తుందిలే. నువ్వు ప్రతిరోజు పిల్లలకి ఇంగ్లీష్ క్లాస్ చెప్పాలి, ప్రతిరోజు నీకు పరీక్షే, నీ అతి తెలివితో నీ కొరువు నువ్వే పెట్టుకుంటున్నావు, ప్రతి క్షణం పండగే, enjoy the tension, enjoy the నరకమకాయ్ అని అంటూ ఉంటుంది నర్మదా. ఇంతలో శ్రీవల్లి దగ్గరికి అటెండర్ వచ్చి క్లాస్ తీసుకుందరు కానీ రండి మేడం అని అంటాడు. వెళ్ళక్కాయ్ వెళ్ళు, నీ టైం దగ్గర పడింది వెళ్ళు అని శ్రీవల్లికి చుక్కలు చూపిస్తారు నర్మదా ప్రేమాలు. ఇక మరోవైపు ధీరజ్ రోడ్డుపై వెళ్తూ ఉండగా తనకి అమూల్య కనిపిస్తుంది. ఇదేంటి ఈ టైంలో అమూల్య కాలేజీలో ఉండాలి కదా, ఎక్కడికి వెళ్తుంది, ఏదో టెన్షన్ పడుతుంది, ఏమై ఉంటుంది అంటూ అమూల్యని ఫాలో చేస్తాడు. అయితే అమూల్య విశ్వ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. విశ్వ కూడా అమూల్య కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక విశ్వ దగ్గరికి అమూల్య వెళ్ళి నవ్వుతూ మాట్లాడడం చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి అమూల్య వాడితో మాట్లాడుతుందేంటి అని తల పట్టుకుంటూ ఉంటాడు. ఆ చెత్త వెదవే అమూల్యాని మాయమాటలతో ట్రాప్ చేసి ఉంటాడు, వదిలిపెట్టరు చంపేస్తా వాణ్ణి అంటూ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు ధీరజ్. ఇంతలో వీళ్ళ మధ్యలో ఒక బస్సు అడ్డు రావడంతో విశ్వ అమూల్యాన్ని బైక్ ఎక్కించుకుని వెళ్ళిపోతారు. దాంతో వీళ్ళని మిస్ చేసుకుంటాడు ధీరజ్. కానీ విశ్వ మాత్రం తన బైక్ మిర్రర్లో నుంచి ధీరజ్ రావడాన్ని కనిపెడతాడు. Thanks for watching.